Welcome to Rajaneethi. గత రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో తెలుగుదేశం వర్గాల్లో ఒక చర్చ జరుగుతూ ఉంది. రాష్ట్రంలో అల్లర్లు చేయించడానికి జగన్మోహన్ రెడ్డి కుట్రలు పన్నుతున్నాడు అని ఒక ప్రచారం అయితే నడుస్తూ ఉంది. ఏ చిన్న ఇష్యూ వచ్చినా కానీ వెంటనే ధర్నాలు, రాస్తారోకోలు, అల్లర్లు చేయించాలని, దీనికోసం అవసరం అయితే నెలకు వంద కోట్లు పైన అయినా కానీ వెచ్చించడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉన్నాడనేది ఈ ప్రచారం సారాంశం, ఈ వార్తల సారాంశం. అయితే ఇది గాలి వార్తని కొట్టేయడానికి లేదండి. ఎందుకంటే జమీన్ రైతు పత్రిక కూడా ఇదే వార్తను ప్రచురించింది. వాళ్ళు బ్యానర్ ఇచ్చారు. ఈ జమీన్ రైతు అనే పత్రిక గురించి ఈ తరం వాళ్ళకి తెలియదు కానీ పాత పెద్ద తరం వాళ్ళకి తెలుసు. ఇది నెల్లూరు, ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి, నెల్లూరు నుంచి వెలువడుతుంది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో దీనికి మంచి పేరు ఉండేది. నూట పంతొమ్మిది వందల ముప్పైలో ఈ పత్రిక స్టార్ట్ అయింది. వెంకటరామానాయుడు అని, నెల్లూరు వెంకటరామానాయుడు అని ఆయన పెద్ద ఆయన స్టార్ట్ చేశారు ఈ పత్రికను. అప్పట్లో బ్రిటిష్ స్వాతంత్రోద్యమానికి కోసం వాళ్ళు స్టార్ట్ చేశారు. దాన్ని అదే విలువలు తగ్గకుండా చానాళ్ళు నడిపారు. దాన్ని ఇప్పుడు డోలేంద్ర ప్రసాద్ గారు నడుపుతూ ఉన్నారు. అందులో వచ్చే రాజకీయ కథనాలకి క్రెడిబిలిటీ ఉంటుంది. ఆయనకి రాజకీయ వర్గాలతో మంచి సంబంధాలు కూడా ఉంటాయి, ఆయనకి సోర్స్ బాగుంటుంది. సో ఆ పత్రికలో కూడా ఇదే రాశారు. ఇది ఆందోళన కలిగించే విషయం. ఈ పత్రిక కథనంలో ఏముందంటే, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత విపరీతంగా ఫీల్ అయిపోతున్నాడు, విపరీతంగా ఆవేశపడతా ఉన్నా అంట. అసలు నాకు రావాల్సిన పదవిని, నాకు నా పదవిని చంద్రబాబు నాయుడు లాగేసుకున్నాడు అనే భావనలోనే ఉన్నాడు ఆయన. గతంలో కూడా ఇంతే ఉన్నాడు. రెండు వేల పద్నాలుగులో కూడా ఆ కుర్చీ నాది, నాదైతే ఏదో చంద్రబాబు తీసుకెళ్ళాడు అన్నట్టు మాట్లాడాడు చాలాసార్లు. I am the C M అని చాలాసార్లు పోలీసులతో వాదన పెట్టుకున్నారు. సో మళ్ళీ అదే మెంటాలిటీలోకి వెళ్ళిపోయాడు ఆయన. ఓడిపోయిన తర్వాత వాస్తవాలు జీర్ణించుకోలేకపోతున్నాడు. ఓటమికి కారణాల మీద విశ్లేషణ చేయించుకోవట్లేదు ఆయన. పార్టీ నాయకులను పిలుచుకోవటం, మాట్లాడటం, అసలు ఎక్కడ తప్పు జరిగింది ఏంటనేది లేకుండా ప్రజలకు చాలా పథకాలు ఇచ్చాను, అయినా కానీ నన్ను ఓడించారని ఏడుపు మొదలుపెట్టాడు. పైగా ఆయన విపరీతంగా ఆవేశపడిపోతున్నాడు, ఆయన మానసిక స్థితి ఆందోళనకరంగా ఉందని ఆయన సన్నిహితులు చెప్తున్నారంట. ఆ కథనంలో ఉంది అది. ఎట్టి పరిస్థితుల్లో ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఐదేళ్లు ఉండటానికి వీల్లేదు, ఆ కుర్చీలో నేను కూర్చోవాల్సిందే అని ఆయన మాట్లాడుతున్నాడంట. దానికి తగ్గట్టు ప్రణాళికలు కూడా రచిస్తున్నాడు అనేది ఆయన సన్నిహిత వర్గాల ద్వారా వచ్చిన సమాచారం అని ఈ జమీన్ రైతు పత్రికలో పత్రికలో ఉన్న స్టోరీ సారాంశం. ఇంకా ఆ స్టోరీలో వాళ్ళు ఏమి ఇచ్చారంటే, ఏదైనా ఒక చిన్న సాకు దొరికినా కానీ వెంటనే దిగిపోవాలి, అటెన్షన్లోకి వెళ్ళిపోయి రాస్తారోకోలు ధర్నాలు చేసి రాష్ట్రంలో రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉండనియొద్దు, దీనికోసం ఎంత డబ్బులైనా వెచ్చిద్దాం, ఈ అమలు బాధ్యతని పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి, ధనుంజయ రెడ్డి అని ఉన్నాడు కదా మాజీ ఆయన ఐఏఎస్, ఇంతకుముందు సీఎంఓలో కీలకంగా, సీఎం తర్వాత ఆయన కీలకంగా ఉండేవాడు, సజ్జల ఆయన, ఈ ధనుంజయ రెడ్డి, వీళ్ళిద్దరికి ఆ బాధ్యతలు అప్పచెప్పారు. ధనుంజయ రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్కి పక్కనే ఒక విల్లా తీసుకొని ఆయన పిలుపుకు అందుబాటు దూరంలో ఉన్నాడు అని చెప్పి రాశారండి. చంద్రబాబు నాయుడు గారికి ప్రశాంతంగా పరిపాలన చేసే అవకాశం ఇస్తే ఐదేళ్ల తర్వాత ఆయన మళ్ళీ దించలేం. రాష్ట్రాన్ని ఆయన అభివృద్ధి పథంలో ముందుకు పరుగులు తీస్తాడు, పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, చాలా వరకు రాష్ట్రం అంటే రోడ్లు బాగుంటాయి, ఇరిగేషన్ ప్రాజెక్టులు వస్తాయి. ఇవన్నీ వచ్చాక ప్రజలకు మన మాట వినరు. కాబట్టి ఈయన ఐదేళ్లు ప్రశాంతంగా పాలన చేయడానికి వీల్లేదు, వీలైతే మధ్యలోనే దించుదాం అల్లర్లు సృష్టించి అనేది వీళ్ళ ప్రణాళికలో భాగం. పైగా ఇప్పుడు కేంద్రం నుంచి సపోర్ట్ కూడా ఉంది. అమరావతికి డబ్బులు ఇస్తా ఉన్నారు, పోలవరానికి డబ్బులు ఇస్తా ఉన్నారు, విరివిగా ఆర్థిక సాయం అందే అవకాశం ఉంది. ఎందుకంటే కేంద్రం చంద్రబాబు నాయుడు సపోర్ట్ మీద డిపెండ్ అయి ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం మనగడ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం దీన్ని తట్టుకోవాలంటే ఖచ్చితంగా శాంతి భద్రతల సమస్యను సృష్టించి రాష్ట్ర ప్రభుత్వం దిగిపోయే పరిస్థితులు కల్పించాలి, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టించి మధ్యంతర ఎన్నికల దిశగా రాష్ట్రాన్ని తీసుకెళ్ళాలి అనేది ప్లాన్ అని ఈ స్టోరీలో రాశారు. ఈ ఈ కథనాన్ని చూసిన తర్వాత గత రెండు రోజులుగా జరుగుతున్న ప్రచారాన్ని కూడా విన్న తర్వాత ఇది నిజమేననిపిస్తూ ఉంది. ఎందుకంటే జమీన్ రైతు కూడా ఎంతో కొంత సోర్స్ లేకుండా రాయరు. ఇది ఇంకొకటి బలపరిచే కారణం ఏంటంటే మొన్న ఈ విజయసాయిరెడ్డి ఇష్యూ ఉంది కదా, ఆయన పర్సనల్ ఇష్యూ అది. ఆ దేవాదాయ శాఖ అడిషనల్ కమిషనర్ ఉంది కదా శాంతి అని, ఆవిడకి ఆవిడకి పుట్టిన పిల్లాడికి విజయసాయిరెడ్డి తండ్రిని ఆవిడ భర్త గొడవ చేయటం, ఆ సందర్భంగా విజయసాయిరెడ్డి బయటకు వచ్చి మీడియా మీద రెచ్చిపోవటం, తెలుగుదేశం మీద కమ్మ కులం మీద రెచ్చిపోవటం, ఇవన్నీ చూసాం. ఆ సందర్భంగా ప్రెస్ మీట్లో ఆయన విజయసాయిరెడ్డి ఏమన్నా అంటే ఈ ప్రభుత్వం మధ్యంతర ఎన్నికలు వస్తుంది వస్తే ఈ ప్రభుత్వం కూలిపోవటం ఖాయం అన్నాడు. అసలు మధ్యంతర ఎన్నికలు ఎందుకు వస్తాయి? రోడ్ రోలర్ మెజారిటీతో కూటమి ప్రభుత్వం ఉంటే, అందులో కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా భాగస్వామిగా ఉంటే ఆ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఎట్లా కూలిపోతుంది? నూట డెబ్బై సీట్లలో నూట అరవై నాలుగు సీట్లు ఈ కూటమికి ఉంటే పట్టుమని పది సీట్లు కూడా లేని వెధవలో ప్రభుత్వం కూలిపోతుంది అన్నారంటే కారణం ఏంటి? ఏదో బలమైన కుట్రలు చేస్తున్నారనే కదా. ఇవన్నీ కూడా ఒకదానికొకటి సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ అన్నమాట. దీనికి తగ్గట్టే జగన్మోహన్ రెడ్డి ఏదైనా కుట్ర ప్లాన్ చేసే అంటే రాష్ట్రంలో ఉండడు, బయటకు వెళ్తాడు. మీరు గతంలో చూస్తే తుని రైలు దహనం జరిగింది చూడండి, అది ఒక పెద్ద మేజర్ ఇన్సిడెంట్. ఆ రోజు ప్రయాణికులు ఎవరో అదృష్టవశాత్తు బయటకు వచ్చేసారు, కానీ లేకపోతే పదుల సంఖ్యలో జనం చచ్చిపోయి ఉండేవాళ్ళు. ఆ రైలు తగలబడిన ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆయన రాష్ట్రంలో లేడు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన రాష్ట్రంలో లేడు, లండన్లో ఉన్నాడు. మొన్నటికి మొన్న వినుకొండ మర్డర్ జరిగినప్పుడు కూడా ఆయన రాష్ట్రంలో లేడు, బెంగళూరులో ఉన్నాడు. అంటే ఇవన్నీ కూడా ఆయన రాష్ట్రంలో లేనప్పుడు ఏదో ఒక ఘటన జరగటం అనేది మనం చూసాం. మళ్ళీ ఇప్పుడు బెంగళూరు వెళ్ళాడు, మరి ఏం ప్లాన్ చేస్తున్నాడో చూడాలి. చంద్రబాబు నాయుడు గారు కూడా నేను ధర్మరాజును అనుకోవాలి ప్రజలు అన్నట్టుగా పరిపాలిస్తే కుదరదు. రాక్షసులైన శత్రువులు ఉన్నప్పుడు వాళ్ళని తుదముట్టించేందుకు సమర్థవంతమైన చర్యలు తీసుకోవాలి. మాజీ ముఖ్యమంత్రి jagan క్రిమినల్ బ్రెయిన్ ఉన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అప్రమత్తంగా ఉండాలి, సదా అప్రమత్తంగా ఉండాలి. ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా అప్రమత్తంగా ఉండాలి.
వైసీపీ ముఖ్య నేతలు జగన్మోహన్ రెడ్డి మీద ఎప్పుడూ ఒక కన్నేసి ఉంచాలి. ఎవరి స్థాయిలో వాళ్ళు అప్రమత్తంగా లేకపోతే, ప్రభుత్వం దగ్గర నుంచి అధికారుల దగ్గర నుంచి అందరినీ కూడా అప్రమత్తంగా ఉంచకపోతే రాష్ట్రం మళ్ళీ రాబందుల పాలిట పడుతుంది.
Like, share and subscribe to Rajaneethi channel.